అందరికీ నమస్కారం. భాగవత పద్య పఠనానికి స్వాగతం. ఇవాళ Prahlada charitham నుంచి ఓ చక్కటి పద్యం చెప్పుకుందాం. తన యందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు. తన యందు అఖిల భూతములయందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు. పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు. పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు. కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన కన్నుదోయికి అన్యకాంతలు అడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలత దీనులగావ చింతించువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు. సఖుల ఎడ సోదర స్థితి చూపువాడు. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు. దైవతములంచు గురువుల దలచువాడు. లీలలందును బొంకులు లేనివాడు. లీలలందును బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా. హిరణ్యకశిపుడి నలుగురు కొడుకుల్లో ప్రహ్లాదుడు హరిభక్తుడు. సమస్త ప్రాణులను తనలాగే భావించే సమదర్శి. అతడు పెద్దలు ఎదురైనప్పుడు గౌరవంతో నమస్కరించే వినయశీలి. ఇతర స్త్రీలు కనిపిస్తే తల్లిలాగా భావించి పక్కకు తొలగిపోయే గుణవంతుడు. దీనులకు తల్లి తండ్రి తానే అయి ఆదరించే ఆర్ద్రహృదయుడు. స్నేహితులను సోదరుల్లాగా చూసుకునే సహృదయుడు. గురువులను దైవంగా కొలిచే ఆదర్శ విద్యార్థి. హాస్యానికైనా అబద్ధమాడని సత్యవంతుడు. ఈ విధమైన మంచి మర్యాద తెలిసిన మహోత్తముడు ప్రహ్లాదుడు. స్వస్తి.